విశాఖ ఉక్కు కార్మికులు ఉద్యమాన్ని ఉధృతం చేశారు. ఈడీ ఆఫీసును ముట్టడించారు. కార్మిక వ్యతిరేక నిర్ణయాలను వెనక్కి తీసుకోవాలని, తొలగించిన అలవెన్సులు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈడీ ఆఫీసు వద్ద భారీగా పోలీస్, సీఐఎస్ఎఫ్ బలగాలను భారీగా మోహరించారు. విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం నేడు రాష్ట్ర వ్యాప్తంగా రైతు సంఘాలు ఆందోళనలు చేస్తున్నాయి. Steel Plant కోసం రెండు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు కొనసాగుతున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి అనిల్ అందిస్తారు. అనిల్.
Thank you Haritha. ఒకవైపు విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం రాష్ట్ర వ్యాప్తంగా రైతు సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నటువంటి నేపథ్యంలోనే Steel Plant లోపల ఉన్నటువంటి ఈడీ వర్క్స్ కార్యాలయం వద్ద ఉక్కు కార్మికులు పెద్ద ఎత్తున బైఠాయించి నిరసన చేస్తున్నారు, నినాదాలు చేస్తున్నారు. తొలగించినటువంటి ఎలవెన్స్లను వెంటనే పునరుద్ధరించాలని వారంతా కూడా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వారి ఆందోళనను అడ్డుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. పెద్ద ఎత్తున పోలీసు బలగాలను మోహరించి లోపల జరుగుతున్నటువంటి ఆందోళన సమాచారాన్ని కూడా బయటకు రానివ్వకుండా జామర్లు కూడా ఏర్పాటు చేశారు. కనీసం విజువల్స్ కానీ ఫొటోస్ కానీ బయటకు రానివ్వకుండా జాగ్రత్త పడేటువంటి పరిస్థితి పోలీసుల్లో కనపడతా ఉంది. మనం Sakshi TV స్క్రీన్పై చూడొచ్చు, ఎక్స్క్లూజివ్గా లోపల కార్మికులంతా కూడా బైఠాయించి నినాదాలు చేస్తున్నటువంటి విజువల్స్ని Sakshi TV స్క్రీన్పై చూడొచ్చు. అసలు లోపల ఏం జరుగుతుందనే సమాచారం కూడా బయటకు రానివ్వకుండా పలు జాగ్రత్తలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. మొదటి నుంచి కూడా ఉక్కు కార్మికులు చేస్తున్నటువంటి ఉద్యమాన్ని అణచివేసేటువంటి ప్రయత్నం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అందుకు అనుగుణంగానే భారీగా పోలీసులను మోహరించి వారి ఉద్యమాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం అయితే స్పష్టంగా చేస్తుంది. గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మూడున్నరేళ్లలో ఏ రోజు కూడా ఒక కేసు పెట్టలేదు. ఉద్యమం చేసినటువంటి నాయకులను అదుపులోకి తీసుకున్నటువంటి సందర్భాలు కూడా లేవు. పూర్తి స్థాయిలో ఉక్కు ఉద్యమానికి అప్పటి ప్రభుత్వం సహకరించింది. కానీ ఇప్పుడు మాత్రం వంద రోజుల్లోనే Steel Plant కార్మికులు చేస్తున్నటువంటి ఉద్యమాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేయడం కావచ్చు, రాస్తారోకో చేస్తే వారిని అరెస్టు చేసే విధానం కావచ్చు, వీటన్నిటిని కూడా కార్మిక సంఘాల నేతలు తప్పుపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. తమ హక్కుల కోసం పోరాడుతున్నాం, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అతిపెద్ద పరిశ్రమను కాపాడుకోవడానికి ప్రజా పోరాటం చేస్తుంటే ప్రభుత్వం మమ్మల్ని ఏ విధంగా అడ్డుకుంటుందని చెప్పి వీరంతా కూడా ప్రశ్నిస్తున్నారు. మరోవైపు ఎన్నికలకు ముందు చంద్రబాబు ఈ పరిశ్రమను కాపాడుతామని చెప్పి చెప్పారు. అలాగే పవన్ కళ్యాణ్ కూడా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. కానీ ఎన్నికలయ్యి పదవులు వచ్చిన తర్వాత కనీసం విశాఖ స్టీల్ ప్లాంట్ను కాపాడే బాధ్యతను ఏమాత్రం తీసుకోలేదని చెప్పి కార్మికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనపడుతోంది. కానీ స్టీల్ ప్లాంట్ను కాపాడుతామని చెప్తున్నారు, కానీ ఒక్కరోజు కూడా ఆ దిశగా నిర్ణయాలు జరగలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వేగంగా ప్రైవేటీకరణ దిశగా నిర్ణయాలు జరుగుతున్నాయి. కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు అంశం కావచ్చు, బ్లాస్ట్ ఫర్నేసులు మూసివేత కావచ్చు, లేకపోతే స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి అనుబంధ పరిశ్రమ ఫెర్రో స్క్రాప్ నిగమ్ లిమిటెడ్ అమ్మివేత కావచ్చు, ఇలా అన్ని అంశాలు కూడా ప్రైవేటీకరణ వైపే వెళ్తున్నాయి. కనుక ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలి. ఒత్తిడి తీసుకొచ్చి Steel Plant ప్రైవేటీకరణ కాకుండా చూడాలని చెప్పి వీరంతా కూడా విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కేంద్రానికి మద్దతు ఇచ్చారు, మన రాష్ట్ర ప్రజలు ఓటేస్తే ఆ బలంపై కేంద్రం నిలబడింది కనుక ఖచ్చితంగా కేంద్రాన్ని మద్దతు ఉపసంహరించుకుంటామని హెచ్చరిస్తే కనుక కేంద్రం దిగి వచ్చి విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తుంది లేదా శైలిలో విలీనం చేస్తుంది. ఆ ప్రయత్నం చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే రెండు రోజులుగా విద్యార్థి యువజన సంఘాలతో పాటు అఖిలపక్ష కార్మిక సంఘాలు రెండు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ రోజు కూడా రైతు సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఆందోళనలు కొనసాగుతున్నాయి. రేపు విజయవాడ వేదికగా సమావేశం ఏర్పాటు చేసి రాజకీయ పార్టీలు కూడా మద్దతు కూడగట్టేందుకు ఉక్కు పోరాట కమిటీ నేతలు విజయవాడ వెళ్ళబోతున్నారు. ఆరో తేదీన అగనంపూడి టోల్గేట్ నుంచి గాజువాక వరకు కూడా పెద్ద ఎత్తున మానవహారం నిర్వహించి తమ నిరసన గళాన్ని విప్పేందుకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికి ఈడీ వర్క్స్ కార్యాలయం అనేది కార్మికుల ముట్టడిలో ఉందనే చెప్పాలి. అక్కడ పెద్ద ఎత్తున పోలీసు బలగాలు మోహరించాయి. ఎవరు కూడా ఈడీ ఆఫీస్ నుంచి బయటకు రాకుండా కార్మికులు అడ్డుపడుతున్నారు. వారిని నిర్బంధించినటువంటి పరిస్థితి నెలకొందనే చెప్పాలి. మొత్తంగా చూస్తే కనుక తమ డిమాండ్లు నెరవేరే వరకు ఉద్యమాన్ని విరమించేది లేదని Steel Plant కార్మికులు చెప్తున్నారు. అవసరమైతే ఉద్యమాన్ని తీవ్రతరం చేసి పంతొమ్మిది వందల అరవైలో ఉక్కు పరిశ్రమ నెలకొల్పడానికి ఎటువంటి ఉక్కు ఉద్యమం చేశామో అదే మాదిరిగా మరోసారి ప్రజా ఉద్యమాన్ని ముందుకు తీసుకొస్తామని వీరంతా కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనపడుతూ ఉంది. హరిత.
Right, thank you Anil.